96 ఎందుకంత ఎఫెక్ట్ ఇచ్చింది? ఇక్కడే తీరం దాటింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ దాటుతుంది. ఇప్పుడు సముద్రంలో 800 కిలోమీటర్ల దూరంలో ఉంది. రేపు సాయంకాలానికి 600, 500కి వస్తుంది. ఎల్లుండికి ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. అది గంట గంటకి మళ్ళీ అప్డేట్ వస్తుంది. మన దగ్గరికి తీరం దాటుతుంది అన్నారా, అది ఖచ్చితంగా సీరియస్ అయిపోతుంది. అందుకని లైట్ తీసుకోవద్దు. అందరూ గ్రామం అంతా కలిపి ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు. ఉప్పెన వచ్చినా సరే రక్షించుకోవడానికి సిద్ధంగా ఉండేలా ఉండండి. అర్థమైందా? లైట్ తీసుకోవద్దు.
Thank you, sir.
ఈరోజు తీర గ్రామంలో ఉన్నటువంటి, తీర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం మొత్తం తీర ప్రాంతంలో ఉంది. ఈ తీర ప్రాంత గ్రామాలన్నిటికీ ఎనకొత్తపల్లి నుంచి మొదలుపెట్టి ఎస్ యానము, తర్వాత వాసాలతిప్ప, తర్వాత నక్కా రావేశ్వరము, తర్వాత సీతారాంపురము, తర్వాత కొమరీపట్నము, తర్వాత ఓడలరేవు, ఈ గ్రామాలన్నీ పర్యటించి ప్రజల్ని చైతన్యం చేయటము.
సరే, సరే, ఓకే.
అలాగే
3 kilometer.
అందరూ వినండి. ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు, పోలీసులు ఉన్నారు, రెవెన్యూ కూడా ఉంది. మీరు కూడా మీటింగ్ చేసుకుని ఒక వాలంటీర్ దళం ఒకటి రెడీ చేయండి. పేర్లు అడిగి రాసుకోండి. అంటే వీళ్ళతో పాటు తిరిగి సర్వీస్ చేయండి. ఏదైనా జరగకూడదు జరిగితే, సివియర్ అయితే పబ్లిక్ని కాపాడడానికి పోలీసులతో పాటు, ఎన్డీఆర్ఎఫ్తో పాటు గ్రామం నుంచి కూడా ముందుగానే ఒక యూత్ని, ఒక టీంని తయారు చేస్తే అప్పుడు వరకు చెప్పక్కర్ లేకుండా వాళ్ళు కూడా ఏమైనా కలుపుకుంటే ఇంకా ఎక్కువ బాగా చేయగలరు.
వాలంటీర్స్.
అందుకని ఆ విధంగా రెడీ చేయండి. మీరు కూడా ప్రతి గ్రామంలోనూ
చెప్పు కట్టండి మనకే. ఈత వచ్చిన వాళ్ళకి.
తిరగడం కాదు.
లోకల్ వాళ్ళు.
యూత్ కూడా టీం ఫామ్ చేయండి.
లోకల్ వాళ్ళు ఉన్నారండి. ఉన్నారు.
టీం రెడీ చేయండి.
ఉన్నారండి.
రెడీ చేసే పేర్లు
రామని చెప్తారు.
సార్ కూడా వచ్చారు.
ధర్మ, ధర్మ.
ఎదరికి తెగించుకోకు.
సార్ కూడా వచ్చారు.
ధర్మ, ధర్మ.
ఎదరికి తెగించుకోకు.
అప్పుడు దాని కండిషన్ ఇస్తారు కదా, అలా ఇచ్చినప్పుడు సివియర్ అనుకుంటే ప్రత్యామ్నాయంగా అందరినీ కూడా గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ ఏదైతే పెద్ద బిల్డింగ్లు, మంచి బిల్డింగ్లు, స్ట్రాంగ్ బిల్డింగ్లు ఉన్నాయో అన్నట్లు సర్దేలాగా ముందే అందరితో మాట్లాడి మీరు కూడా పోలీసు మీరు కూడా ప్రతి గ్రామంలో ఐడెంటిఫై చేయండి. ఉన్న పాపులేషన్ తగ్గ బిల్డింగ్లోనే చూడండి, అన్ని బిల్డింగుల్లోనూ ఉండాలా, ఎవరూ పూరు గుడిసెల్లో ఉండకూడదు, ఎవరో పూరు గుడిసెల్లో ఉండకూడదు, పూరు గుడిసెల్లో ఎవరిని ఉంచొద్దు.
బిల్డింగ్స్ అన్నీ. అలాగే. సరే.
అందరినీ ఏదో ఒక మంచి బిల్డింగ్ తరలించేయండి. అందరికీ ఎంఆర్ఓ గారు ఫుడ్ అనేది కూడా మీరు ఎక్కడ చేపిస్తారో, ఒక చోట చేపించి పంపుతారా లేకుంటే ఏం చేస్తారు. కానీ ఆ విఆర్ఓ అయితే ఫుడ్ కూడా ఒక సురక్షితమైన ప్లేస్లో పెట్టి అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి పడవలు కూడా కొంత పెట్టండి.
ఈవో.
ఒకవేళ హెవీ రైన్ కొడితే మానకుండా వర్షం కొడితే వీధుల్లో కూడా వాటర్ వచ్చేస్తుంది. అప్పుడు ఎలాగైనా సరే అందరికీ మనం ఎవరిని ఇబ్బంది పడకుండా చూడాలి కాబట్టి ఈ వేటకు కూడా వెళ్ళొద్దని అందరికీ చెప్పండి.
నమస్తే.
అది స్టార్ట్ అయ్యి రేపు సాయంకాలానికి స్టార్ట్ అయిపోతుంది, నాకు తెలుసు. రేపు సాయంకాలం అయినప్పుడు వేటకు వెళ్ళకుండా. అలాగే మీరు minute to minute, minute to minute MRO గారు కానీ, విఆర్ఓ సెక్రటరీ కానీ, పోలీసులు కానీ మీరు minute to minute cyclone warning public ఇవ్వండి, అందరికి ఇవ్వండి.
అలాగే. నమస్తే సార్.
ఎక్కడ అసౌకర్యం కలగకూడదు. చంద్రబాబు గారు చెప్పినట్టుగా, కలెక్టర్ గారు పొద్దున్న మీటింగ్ పెట్టినట్టుగా ఎక్కడ ఎవరికి చిన్న అసౌకర్యం కూడా కలగకూడదు. కలగకుండా చూసిన బాధ్యత అధికారులు అందరిది.
అలాగే.
ఎక్కడ నాకు ఫిర్యాదులు రాకూడదు. నేను ఇలా ఓడల రేవు వరకు వెళ్తాను. ఓకేమా? నిజంగా తుఫాను ఉప్పున వచ్చింది అనుకో, మరి ఉప్పున వస్తే కెపాసిటీ ఎంత?
ఇది 200 ఉంటుంది sir. 200 to 300 members, two stairs కాబట్టి ఫోర్ ఫోర్ ఒక్కొక్క ఫ్లాట్లో ఫోర్ ఫోర్ రూమ్స్ ఉన్నాయి సార్.
200.
200, రెండు ఫ్లాట్లు కలిపి 500 వరకు ఉంటుంది.
మరి ఇంకా ఇక్కడ ఇంకా ప్రైవేట్ బిల్డింగ్లు ఏమున్నాయి మంచి?
కిచెన్స్ అన్నీ ఉన్నాయి. మన స్కూల్, జిల్లా పరిషత్ స్కూల్ ఒకటి
అదొకటే కాదు, మీరు ఏం చేస్తారంటే టోటల్ ఇక్కడ ఓటర్స్ ఎంతమంది?
5, 15 పబ్లిక్ అండి.
1500 మంది ఇక్కడ పబ్లిక్. మీరు ఏం చేస్తారంటే ఇదొకటి ఐడెంటిఫై చేశారు కదా, అలాగే ప్రైవేట్ పెద్ద పెద్ద బంగ్లాలు ఇల్లులు ఉంటే వాళ్ళని కూడా అడగండి.
అది సార్.
అడిగి ఆ నైటు తుఫాను స్టార్ట్ అయిన తర్వాత సివియర్ అనుకుంటే అందరినీ బలంగా ఉండి అన్ని బిల్డింగుల్లోకి సర్దండి. అది ముందే ప్రిపేర్ చేయండి ప్లాన్. ఏది ఇప్పుడు తుఫాను స్టార్ట్ అయిన తర్వాత అది బాగా సివియర్ అయ్యేలా ఉందనుకున్నప్పుడు లోకల్లోనే కాబట్టి ముందే ఇంకా వార్తలు వస్తాయి కదా.
కానీ ఇంకా లోకల్ బిల్డింగ్స్ని కూడా ఐడెంటిఫై చేసుకుని.
ఇప్పుడు అది ఇప్పుడంటే దూరంగా ఉంది, ఇంకా దాని కండిషన్ ఇంకా స్టార్ట్ అవుతుంది రేపు నుంచి, రేపు సాయంకాలం స్టార్ట్ అవుతుంది.
అవును సార్.
రేపు సాయంకాలం స్టార్ట్ అయిన తర్వాత అది తీరం దాటేది అమలాపురం ఇక్కడే అనుకో. ఇప్పుడు కాకినాడ టు మన అమలాపురం మధ్య అంటున్నారు.
ఓకే.
ఇప్పుడు అమలాపురం దాటింది అనుకో, ఇంకా మనకు ఉప్పున వస్తుంది.
అప్పుడు మనకి అవునండి.
కాకినాడ దాటితే మనకు ఉప్పున రాదు. అది తీరం మంతనంగా దాటితే ఉప్పున వస్తుంది. ఉప్పున వస్తే చాలా పెద్ద ప్రమాదం వస్తుంది. సో అప్పటికి ఉప్పున వచ్చింది అనుకో, మరి ఉప్పున వస్తే కెపాసిటీ ఎంత?
ఇది 500, 200 ఉంటుంది sir. 200 to 300 members, two stairs కాబట్టి ఫోర్ ఫోర్, ఒక్కొక్క ఫ్లాట్లో ఫోర్ ఫోర్ రూమ్స్ ఉన్నాయి సార్.
200.
200, రెండు ఫ్లాట్లు కలిపి 500 వరకు ఉంటుంది సార్.
మరి ఇంకా ఇక్కడ ఇంకా ప్రైవేట్ బిల్డింగ్లు ఏమున్నాయి మంచి?
కిచెన్స్ అన్నీ మన స్కూల్, జిల్లా పరిషత్ స్కూల్ ఒకటి
అదొకటే కాదు, మీరు ఏం చేస్తారంటే టోటల్ ఇక్కడ ఓటర్స్ ఎంతమంది?
500, 1500 పబ్లిక్ అండి.
1500 మంది ఇక్కడ పబ్లిక్. మీరు ఏం చేస్తారంటే ఇదొకటి ఐడెంటిఫై చేశారు కదా, అలాగే ప్రైవేట్ పెద్ద పెద్ద బంగ్లాలు ఇల్లులు ఉంటే వాళ్ళని కూడా అడగండి.
అది సార్.
అడిగి ఆ నైటు తుఫాను స్టార్ట్ అయిన తర్వాత సివియర్ అనుకుంటే అందరినీ బలంగా ఉండి అన్ని బిల్డింగ్లోకి సర్దండి. అది ముందే ప్రిపేర్ చేయండి ప్లాన్. ఏది
ఆ,
ఇప్పుడు తుఫాను స్టార్ట్ అయిన తర్వాత అది బాగా సివియర్ అయ్యేలా ఉందనుకున్నప్పుడు లోకల్లోనే కాబట్టి ముందే ఇంకా వార్తలు వస్తాయి కదా.
ఇంకా లోకల్ బిల్డింగ్స్ కూడా ఐడెంటిఫై చేసుకుని.
ఇప్పుడు అది ఇప్పుడంటే దూరంగా ఉంది, ఇంకా దాని కండిషన్ ఇంకా స్టార్ట్ అవుతుంది రేపు నుంచి, రేపు సాయంకాలం స్టార్ట్ అవుతుంది.
అవును సార్.
రేపు సాయంకాలం స్టార్ట్ అయిన తర్వాత అది తీరం దాటేది అమలాపురం ఇక్కడే అనుకో. ఇప్పుడు కాకినాడ టు మన అమలాపురం మధ్య అంటున్నారు.
ఎస్ సార్.
ఇప్పుడు అమలాపురం దాటింది అనుకో, ఇంకా మనకు ఉప్పున వస్తుంది.
అప్పుడు మనకి అవునండి.
కాకినాడ దాటితే మనకు ఉప్పున రాదు. అది తీరం మంతనంగా దాటితే ఉప్పున వస్తుంది. ఉప్పున వస్తే చాలా పెద్ద ప్రమాదం వస్తుంది. సో అప్పటికి మీరేంటి
సీను.
ఏదైతే ఉందో 96 తుఫాను అనుభవం మళ్ళా రిపీట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి, అంటే సివియర్ తుఫాన్ అని చెప్తున్నారు కాబట్టి, అది కూడా పెను ప్రమాదం ఏంటంటే తీరాన్ని దాటే అవకాశం అమలాపురం నుంచి కాకినాడ వరకు మధ్య అంటున్నారు కాబట్టి, ఏ తిన్నంగా అది తీరం దాటుతుందో, ఏ విలేజ్ తిన్నంగా తీరం దాటుతుందో ఆ విలేజ్ ఖచ్చితంగా సముద్ర కెరటాలు వచ్చే అవకాశం ఉంది. అది ఇంకా ఎక్కడో నిర్దిష్టంగా మనకు తెలియదు. ఇప్పుడు సముద్రంలో 800 కిలోమీటర్ల దూరంలో ఉందంటున్నారు. అది రోజు రోజుకి దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడు కరెక్ట్గా సైంటిస్టులు ఏ ఏ గ్రామం మీదుగా దాటుతుందో చెప్పగలరు. అప్పుడు ఆ గ్రామాన్ని మొత్తం ముందస్తుగానే రెవెన్యూ యంత్రాంగం కానీ, పోలీసు కానీ, అలాగే ఎన్డీఆర్ఎఫ్ దళాలు కానీ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో హుటాహుటిన ప్రతి జిల్లా కలెక్టర్కి నిధులు కూడా మంజూరు చేశారు, తుఫాన్ అత్యవసర సదుపాయాలు కల్పించమని. అలానే మరి రేపు మార్నింగ్ నుంచి కానీ ఈవినింగ్ నుంచి కానీ భోజనం పెట్టడం కానీ, బియ్యం ఇవ్వటం కానీ, ఊరు గుడిసెల్లో బలమైన లేని ఇళ్లలో ఉండే వాళ్ళందరినీ మెరుగైనటువంటి ప్రదేశాలకు తరలించడంలో కానీ, ఈ పెనుగాలులకి 100 నుంచి ప్రస్తుతానికి 100 అని చెప్తున్నారు. అది పెరిగినా పెరగవచ్చు, అది మన చేతుల్లో ఉండదు. కాబట్టి ఎంత గాలులు వచ్చినా, ఎన్ని చెట్లు పడిపోయినా, ఎన్ని కరెంటు స్తంభాలు కూలిపోయినా, కరెంటు స్తంభాలు వెంటనే చేయడానికి, కూలిపోయిన చెట్లన్నీ కూడా క్లియర్ చేయడానికి మొత్తం పోలీస్ యంత్రాంగాన్ని, ఎన్డీఆర్ఎఫ్ని అందరినీ సిద్ధం చేశారు. నేను ఎందుకు వచ్చానంటే అందరూ వినండి, తుఫాను 96 లాంటి తుఫాను వస్తుంది. తుఫాను అమలాపురం నుంచి కాకినాడ మధ్య తీరం దాటుతుంది. తుఫాను అంటే తీరం మన దగ్గర దాటుతుంది. అది ఓడలరేవా, కొమరపట్నం, తెలంగాణ, ఎస్సీఆర్మా, చల్లపల్లి తెలదు. అదే కనుక జరిగితే, ఇక్కడే కనుక జరిగితే సేమ్ 96 లాగా అవుతుంది. అందుకని ఈ తుఫాన్ని ఎవరు కూడా తేలిగ్గా తీసుకోవద్దు. ఎంఆర్ఓ గారు, మీరు, సిఐ గారు, సెక్రటరీ పంచాయతీ ఎవరు
రాలేదండి ఇంకా. చెప్పండి, నాకు చెప్పండి.
రాలేదు కదా, చూడు, సెక్రటరీ మీద యాక్షన్ తీసుకుని రాకపోవడం ఏంటి? మీ అందరినీ పెట్టుకుని రేపు సాయంకాలం నుంచి వీళ్ళకి ఏం కావాలన్నీ గవర్నమెంట్ రేపు ఉదయం అయితే ఉదయం, సాయంకాలం సాయంకాలం అందరికీ ఫుడ్డు, ఈ రైసు లేదా భోజనము ఏది పెడితే అది, ఎక్కడ కంప్లైంట్ రాకూడదు. అందరినీ బాగా చూసుకోండి. అలాగే మీరు కూడా ఏంటంటే తుఫాన్ షెల్టర్ ఉందా మనకి? తుఫాన్ షెల్టర్ సరిపోతే అది, సరిపోతే బలమైన ఇల్లు అన్నీ కూడా పెట్టండి. అలాగే ఎవరో కూడా ఈ మునిగిపోయే ఇళ్లలో కానీ పల్లంలో ఉన్న వాళ్ళందరినీ మెరక చేర్చండి. అలాగే యువకులు కూడా ఒక 20-30 మంది మీ పేర్లు రాసి మేము సర్వీస్ చేస్తామని మీరు రెవెన్యూ ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి ఇవ్వండి. వాళ్ళు కూడా మిమ్మల్ని వాడుకొని అందరూ కలిసి ఒక్క ఇల్లు కూడా నష్టపోకూడదు, ఒక్క మనిషి కూడా నష్టపోకూడదు. తుఫాన్కి అలర్ట్గా ఉండాలని చెప్పడానికి వచ్చాను నేను. అంటే నేను రాకపోతే మీకు అది తెలియదని నేను చెప్పి వెళ్ళడానికి వచ్చాను. ఇలాగ ఒకసారి ఎన్ కొత్తపల్లి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను, ఇంకా మళ్ళీ ఇలాగ ఇంకో ఊరు వెళ్ళాలా. అందుకని మీ అందరూ మాత్రం చాలా సీరియస్ తుఫాను. చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకి మీటింగ్ పెట్టి మాకు ఫోన్ చేసి అందరూ వెళ్ళి ప్రజలను బాగా చూసుకోమని చెప్పారు. అందుకే నేను తిరుగుతున్నాను. మీరు సీరియస్గా తీసుకోండి, ఎవరు అజాగ్రత్త ఉండొద్దు. తీరం మనకే దాటుతుంది. అదే తీరం విశాఖపట్నం దాటుతుంది మన పని లేదు, అది పక్కనే మచిలీపట్నం అయితే మన పని లేదు, మనకే దాటుతుంది. కాబట్టి సత్యరాజు గారు మీరు కూడా మొత్తం అంతా ఆర్గనైజ్ చేసి అందరిని అలర్ట్గా పెట్టండి. నేను మళ్ళీ నేను అమలాపురంలో ఆర్డీఓ గారి ఆఫీస్లో ఉండి అక్కడ నుంచి నేను అన్నీ చూసుకుంటాను. ఎవరో లైట్ అంటే దీని ఏదో ఎప్పుడో తప్ప అనుకోకండి.
మన 30 ఏళ్ళు 96 ఎందుకంత ఎఫెక్ట్ ఇచ్చింది? ఇక్కడే తీరం దాటింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ దాటుతుంది. ఇప్పుడు సముద్రంలో 800 కిలోమీటర్ల దూరంలో ఉంది. రేపు సాయంకాలానికి 600 500 వస్తుంది. ఎల్లుండికి ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. అది గంట గంటకి మళ్ళీ అప్డేట్ వస్తుంది. మన దగ్గరికి తీరం దాటుతుంది అన్నారా, అది ఖచ్చితంగా సీరియస్ అయిపోతుంది. అందుకని లైట్ తీసుకోవద్దు. అందరూ గ్రామం అంతా కలిపి ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు. ఉప్పెన వచ్చినా సరే రక్షించుకోవడానికి సిద్ధంగా ఉండేలా ఉండండి. అర్థమైందా? లైట్ తీసుకోవద్దు.
Thank you sir.
పిలిపించి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి, అలాగే ఎన్డీఆర్ఎఫ్ దళాలను పంపించి, విఆర్ఓల్ని, ఎంఆర్ఓ గారిని, పోలీసు వారిని, పంచాయతీరాజ్ సెక్రటరీ వీళ్ళందరినీ సమన్వయం చేసుకుని రేపు సాయంకాలం నుంచి స్టార్ట్ అవుతుంది తుఫాను. స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎందుకు భయపడాలి తుఫాను కంటే, ఇది వరకు తీరం దాటేది ఎక్కడో గోపాలపురం దాటుతుంది, లేకపోతే ఒరిస్సా దాటుతుంది, విశాఖపట్నం దాటుతుంది అంటే మనకు పెద్ద భయం లేదు. ఎందుకంటే వర్షం వస్తుంది, గాలులు వస్తాయని మనకు తెలుసు చిన్నప్పటి నుంచి. కానీ ఇప్పుడు 96 లాగే తీరం మన దగ్గర దాటుతుంది. ఇప్పుడు తీరం దాటేది ఏం చెప్తున్నారంటే ఈ ఇప్పుడు ఈ తీరం దాటేది అమలాపురం నుంచి కాకినాడ మధ్య అంటున్నారు. అప్పుడు కూడా సేమ్ 96 అలాగే చెప్పారు. మరి ఎక్కడ దాటింది అది? పల్లంకూరు దగ్గర భైరవపాలెం దాటింది అది. అక్కడ దాటింది కాబట్టి మనకి అంత మరణాలు, అంత భారీ లేని నష్టం జరిగింది. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇక్కడ లోలయింగ్ పల్లంగా ఉన్న ఇళ్లలో ఉండొద్దు, అందరూ అలర్ట్గా ఉండండి. నేను అందరికీ తిరిగి చెప్పడానికి కారణం ఇదే, ఒక్క నష్టం కూడా జరగకూడదు. ముఖ్యమంత్రి గారు 24 అవర్స్ దీన్ని పైనుంచి చూస్తున్నారు, కలెక్టర్ గారు చూస్తున్నారు, నేను ఫీల్డ్లోకి వచ్చి చెప్తున్నాను. ఎందుకంటే ముందుగా తెలియజేయడం అనేది చేస్తే అలర్ట్ అవుతారని. అందుకే చెప్తున్నాను నేను. ఎంఆర్ఓ గారు, నాకు ఫిర్యాదులు రాకూడదు, ఏది నాకు వచ్చేది ఇచ్చేది పట్టించుకోవడం రాకూడదు. అలా రాకుండా చూసుకునే బాధ్యత మీది, పోలీసుది, పంచాయతీరాజ్ సెక్రటరీ. మీరు ఏమీ అన్నా సరే కొరలు వేయొద్దు. ఇక్కడ కాదు వచ్చారో ఎక్కడ వచ్చారు అక్కడికి?
లేదండి.
ఒకవేళ వచ్చి ఉంటే వాళ్ళకి కూడా ఇచ్చేయండి.
ఊరే మీ బాధ్యత.
అదే ఊరుగా బాధ్యత కాబట్టి ఊరంతా చూసుకోండి, మీరు కూడా బాగా చూసుకోండి. నేను మళ్ళీ వెళ్తాను, మళ్ళీ
మేము చూసుకుంటామండి. అలా కాదండి.
అంటే 2006, 2016, 2024 అంటే 28 సంవత్సరాలు దగ్గర దగ్గర 29 సంవత్సరాలు. 29 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన దగ్గర తిరుగుతున్నాడు కాబట్టి మళ్ళా వచ్చే ప్రమాదం ఉంది. అంటే ఉప్పెన మనకు వచ్చే ప్రమాదం ఉంది మన దగ్గర దాటితే. ఇప్పుడు అది 100 కిలోమీటర్లు గాలి అంటున్నారు, పెరిగి 150 200 అయింది అనుకోండి. ఫస్ట్ ఎఫెక్ట్ అయిపోయి ఏంటి, మీ గ్రామము, ఓసాల తిప్ప, ఎస్యానము, ఇలా కొమరీపట్నం వాళ్ళు ఇవన్నీ ఎఫెక్ట్ అయిపోతాయి లాస్ట్. అందుకని అందరూ అలర్ట్గా ఉండమని నేను స్వయంగా ఎమ్మెల్యేగా నేను చెప్పాలి కాబట్టి నేను తిరుగుతున్నాను. మీకు డిపార్ట్మెంట్ అన్నీ ఉంటాయి. రేపు సాయంకాలం నుంచి ఎంఆర్ఓ గారు వాళ్ళకి అవసరమైనటువంటి రైస్ ఇస్తారా, భోజనం పెడతారా, అన్నీ చూడండి. అలాగే ప్రైవేటు గవర్నమెంట్ భవనాలు ఇది ఉంది ఒకటి, ఎంతమంది సరిపోతుంది చూడండి. ఇంకా ఇంకా ఎంతమందికి కావాలో షెల్టర్ చూడండి. ఆ షెల్టర్ ప్రైవేట్ చూడండి, ప్రైవేట్ కూడా చూడండి, స్ట్రాంగ్ భవనాలు చూడండి. అది కాకుండా ఈ యువకులను కూడా ఒక 20 మంది 30 మంది యువకుల పేర్లు ఇవ్వండి. ఎవరైతే మేము పనిచేస్తాము స్వచ్ఛందంగా అంటే ఇస్తే ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఎంఆర్ఓకి ఇస్తే వాళ్ళని కూడా వీళ్ళు కూడా పెట్టుకుంటారు. పెట్టుకుని ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు అందరూ కలిపి పనిచేస్తారు. అప్పటికప్పుడు రావటం కాదు, అది కూడా ఇవ్వండి. అలాగే అన్ని విధాలుగా చూసుకుంటారు. ఎవరో కూలిపోయి ఇంట్లో లో లయింగ్ పల్లంగా ఉన్న ఇళ్లలో ఉండొద్దు, అందరూ అలర్ట్గా ఉండండి. నేను అందరికీ తిరిగి చెప్పడానికి కారణం ఇదే, ఒక్క నష్టం కూడా జరగకూడదు. ముఖ్యమంత్రి గారు 24 అవర్స్ దీన్ని పైనుంచి చూస్తున్నారు, కలెక్టర్ గారు చూస్తున్నారు, నేను ఫీల్డ్లోకి వచ్చి చెప్తున్నాను. ఎందుకంటే ముందుగా తెలియజేయడం అనేది చేస్తే అలర్ట్ అవుతారని. అందుకే చెప్తున్నాను. నేను ఎంఆర్ఓ గారు, నాకు ఫిర్యాదులు రాకూడదు, ఏది నాకు వచ్చేది ఇచ్చేది పట్టించుకోలేదు రాకూడదు. అలా రాకుండా చూసుకునే బాధ్యత మీది, పోలీసుది, పంచాయతీరాజ్ సెక్రటరీ. మీరు ఏమీ అన్నా సరే కొరలు వేయొద్దు. ఇక్కడ వాళ్ళు వచ్చారు, తెప్పలు వచ్చారు అక్కడికి?
లేదండి.
ఒకవేళ వచ్చుంటే వాళ్ళకి కూడా ఇచ్చేయండి.
ఊరే మీ బాధ్యత.
అదే ఊరుగా బాధ్యత కాబట్టి ఊరంతా చూసుకోండి, మీరు కూడా బాగా చూసుకోండి. నేను మళ్ళీ వెళ్తాను, అది మళ్ళీ మారైపోతాను.
మేము చూసుకుంటామండి. అలా కాదండి.
పిలిపించి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి, అలాగే ఎన్డీఆర్ఎఫ్ దళాలను పంపించి, విఆర్ఓల్ని, ఎంఆర్ఓ గారిని, పోలీసు వారిని, పంచాయతీరాజ్ సెక్రటరీ వీళ్ళందరినీ సమన్వయం చేసుకుని రేపు సాయంకాలం నుంచి స్టార్ట్ అవుతుంది తుఫాను. స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎందుకు భయపడాలి తుఫాను కంటే, ఇది వరకు తీరం దాటేది ఎక్కడ గోపాలపురం దాటుతుంది, లేకపోతే ఒరిస్సా దాటుతుంది, విశాఖపట్నం దాటుతుంది అంటే మనకు పెద్ద భయం లేదు. ఎందుకంటే వర్షం వస్తుంది, గాలులు వస్తాయని మనకు తెలుసు చిన్నప్పటి నుంచి. కానీ ఇప్పుడు 96 లాగే తీరం మన దగ్గర దాటుతుంది. ఇప్పుడు తీరం దాటేది ఏం చెప్తున్నారంటే ఈ ఇప్పుడు ఈ తీరం దాటేది అమలాపురం నుంచి కాకినాడ మధ్య అంటున్నారు. అప్పుడు కూడా సేమ్ 96 అలాగే చెప్పారు. మరి ఇక్కడ ఎక్కడ దాటింది అది? పల్లంకూరు దగ్గర భైరవపాలెం దాటింది అది. అక్కడ దాటింది కాబట్టి మనకి అంత మరణాలు, అంత భారీ లేని నష్టం జరిగింది. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇక్కడ అలర్ట్గా ఉండాలా. Police department, revenue department, Panchayati Raj department, ఈ ఎన్డీఆర్ఎఫ్ దళాలు ఇవన్నీ కలిసి మీరేం చేయాలంటే, గ్రామ సర్పంచ్ గారు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇక్కడ ఒక 25 మంది కుర్రోళ్ళు లిస్ట్ ఇమ్మనాలి. ఆ లిస్టు ఎంఆర్ఓకి ఇవ్వాలా, పోలీస్కి ఇవ్వాలి. అంటే ఈ సిబ్బందితో పాటు ఈ కుర్రోళ్ళు కూడా కలిసి ముందు రియలైజ్ కండి, రియలైజ్ కండి. పర్రలన్నీ ఎక్కడెక్కడ అడ్డున్నాయో తీసేయండి. డ్రెడ్జింగ్ చేపిస్తే కానీ వాటర్ సముద్రంలో పోదు. ఇప్పుడు ఎంత ఉంది, మొఖాలు అవుతుంది పర్ర, మొఖాలు అవుతుంది. ఏదో సముద్రం గోదావరి తిప్పేసిన తిప్పేసింది, కూరకాయ ఉంటుంది అది, దాంతో ఉంది ఇప్పుడు. అది కారణము. అందుకని ఆ కారణం చేయకుండా ఎవరు ఇప్పుడు అది సమస్య, ఇప్పుడు అది కాదు. ఇప్పుడు తుఫాను వరకు అందరూ ఎలర్ట్గా ఉన్నాను. పెద్దలు, గ్రామ పెద్దలు కూడా మీ అందరూ, మీరు కూడా మీరందరూ నిఘా చేసుకుని దీన్ని చేయండి. మళ్ళీ 6 వచ్చిపోతుంది, నాకు 6 అయిపోతుంది గ్రామాలు, అందుకే నేను బయలుదేరుతాను. ఓకే. కానీ మునిగిపోయే ఇళ్లలో కానీ ఉంచొద్దు, ఉన్నాను అక్కడ. చాలా సీరియస్గా తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకుని అత్యంత కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పెట్టారు. నేను కొత్తపల్లి, యానము, మీకు మీరు అయినాక నా అక్క రామేశ్వరం అయినాక కోడలు రేపు వర్క్ వెళ్ళి నేను మళ్ళీ ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళి 24 అవర్స్ నేను ఆర్డీఓ దగ్గర కూర్చొని మోటరింగ్ చేస్తాను. మీరేమో ఈ గ్రామాల్లో సివియర్గా లైట్ తీసుకోకండి, మొన్నట్లాగా ఎప్పుడు వస్తుంటారో అనుకోకండి. ఎందుకంటే తీరం మచిలీపట్నం దాటుతుంది, లేకపోతే విశాఖపట్నం దాటుతుంది అన్నప్పుడు మనకి ఇబ్బంది లేదు. తీరం మనకే దాటుతుంది, మనకే దాటుతుంది కాబట్టి చాలా సివియర్. అందుకే మీ అందరూ చాలా సీరియస్గా 24 అవర్స్ వాచ్ చేస్తూ జాగ్రత్తగా ఉండి డిపార్ట్మెంట్ కూడా సీఏ గారు, ఎంఆర్ఓ మీరు, అలాగే రేపైతే రేపటి నుంచి, రేపు ఈవినింగ్ నుంచి ఇస్తారు, బియ్యం ఇస్తారు, భోజనం పెడతారు. ఎవరన్నా ఇంకా మొన్న కూడా ఎవరెవరు వండుకోలేరు వాళ్ళందరికీ ఫుడ్, అలాగే రేషన్ అయితే రేషను అన్నీ అందరికీ ఇవ్వాలా. నాకు కంప్లైంట్ రాకూడదు, అన్నీ సీరియస్గా చూసుకోమని. ముఖ్యంగా తీరం దాటితే ఎఫెక్ట్ అయ్యే గ్రామాలు తిరుగుతున్నాను నేను. మిగిలిన 60 గ్రామాలు సరే.
మాకు 10 ల్యాండ్ ఎక్కువ సార్.
3 kilometer.
నేను ఎందుకు వచ్చానంటే అందరూ వినండి. తుఫాను 96 లాంటి తుఫాను వస్తుంది. తుఫాను అమలాపురం నుంచి కాకినాడ మధ్య తీరం దాటుతుంది తుఫాను. అంటే తీరం మన దగ్గర దాటుతుంది. అది ఓడలరేవా, కొమరపట్నం తెలంగాణ, ఎస్వీఆర్మా, చల్లపల్లి తెలదు. అదే కనుక జరిగితే, ఇక్కడే కనుక జరిగితే సేమ్ 96 లాగా అవుతుంది. అందుకని ఈ తుఫాన్ని ఎవరు కూడా తేలిగ్గా తీసుకోవద్దు. ఎంఆర్ఓ గారు, మీరు, సిఐ గారు, సెక్రటరీ పంచాయతీ ఎవరు?
రాలేదండి ఇంకా నాకు. చెప్పండి, నాకు దీన్ని చెప్పండి.
రాలేదు కదా? చూడు, సెక్రటరీ మీద యాక్షన్ తీసుకుని రాకపోవడం ఏంటి? మీ అందరినీ పెట్టుకుని రేపు సాయంకాలం నుంచి వీళ్ళకి ఏం కావాలన్నీ గవర్నమెంట్ రేపు ఉదయం అయితే ఉదయం, సాయంకాలం సాయంకాలం అందరికీ ఫుడ్డు, ఈ రైసు లేదా భోజనము ఏం పెడితే అది, ఎక్కడ కంప్లైంట్ రాకూడదు. అందరినీ బాగా చూసుకోండి. అలాగే మీరు కూడా ఏంటంటే తుఫాన్ షెల్టర్ ఉందా మనకి? తుఫాన్ షెల్టర్ సరిపోతే అది, సరిపోతే బలమైన ఇల్లు అన్నీ కూడా పెట్టండి. అలాగే ఎవరో కూడా ఈ మునిగిపోయే ఇళ్లలో కానీ పల్లంలో ఉన్న వాళ్ళందరినీ మెరక చేర్చండి. అలాగే యువకులు కూడా ఒక 20-30 మంది మీ పేర్లు రాసి మేము సర్వీస్ చేస్తామని మీరు రెవెన్యూ ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి ఇవ్వండి. వాళ్ళు కూడా మిమ్మల్ని వాడుకొని అందరూ కలిసి ఒక్క ఇల్లు కూడా నష్టపోకూడదు, ఒక్క మనిషి కూడా నష్టపోకూడదు. తుఫాన్కి అలర్ట్గా ఉండాలని చెప్పడానికి వచ్చాను నేను. అంటే నేను రాకపోతే మీకు అది తెలియదని నేను చెప్పి వెళ్ళడానికి వచ్చాను. ఇలాగ ఒకసారి ఎన్ కొత్తపల్లి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. ఇంకా మళ్ళీ ఇలాగ ఇంకో ఊరు వెళ్ళాలా. అందుకని మీ అందరూ మాత్రం చాలా సీరియస్ తుఫాను. చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకి మీటింగ్ పెట్టి మాకు ఫోన్ చేసి అందరూ వెళ్ళి ప్రజలను బాగా చూసుకోమని చెప్పారు. అందుకే నేను తిరుగుతున్నాను. మీరు సీరియస్గా తీసుకోండి, ఎవరు అజాగ్రత్త ఉండొద్దు. తీరం మనకే దాటుతుంది. అదే తీరం విశాఖపట్నం దాటుతుంది మన పని లేదు, అది పక్కనే మచిలీపట్నం అయితే మన పని లేదు, మనకే దాటుతుంది. కాబట్టి సత్యరాజు గారు మీరు కూడా మొత్తం అంతా ఆర్గనైజ్ చేసి అందరిని అలర్ట్గా పెట్టండి. నేను మళ్ళీ నేను అమలాపురంలో ఆర్డీఓ గారి ఆఫీసులో ఉండి అక్కడ నుంచి నేను అన్నీ చూసుకుంటాను. ఎవరో లైట్ అంటే దీని ఏదో ఎప్పుడు తప్ప అనుకోకండి. మన 30 ఏళ్ళ శాసనసభ్యుడిగా నేను కూడా గ్రామాలు తిరిగి చెప్పేది ఏంటంటే ఒక్కరు కూడా ఈ తుఫాను వల్ల ఇబ్బంది పడకూడదు. అందుకనే అందరినీ సురక్షితమైనటువంటి బంగ్లాల్లోకి మార్చాలా. గవర్నమెంట్ బంగ్లాలన్నీ సరిపోయే స్థాయిలో ఉండవు కాబట్టి ప్రైవేట్ బంగ్లాలు కూడా వాలంటీర్లుగా మరి ఎవరైతే ఈ యొక్క సరైనటువంటి గృహాలు ఉండవో వారిని కూడా ఆదుకునే మాదిరిగా ఇప్పుడే మరి మూడు గవర్నమెంట్లు, అయితే మన revenue department and Panchayati Raj department, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ముగ్గురు కూడా సమన్వయం చేసుకుని అందరికీ సదుపాయం అవకాశం కల్పించేలాగా చేయటము. అలానే యువకులు కూడా, ప్రతి గ్రామంలో యువకులు కూడా ఏదైనా జరగరాంది జరిగితే, అలాంటి పరిస్థితి వస్తే వాలంటీర్గా మేము కూడా రెవెన్యూ తోటి, పంచాయతీరాజ్ తోటి, పోలీసుతో కలిసి పనిచేద్దామని చెప్పి యువకులు కూడా ముందుకు వచ్చి ముందుగానే పేర్లు ఇచ్చి ఈ యొక్క మూడు డిపార్ట్మెంట్లతో యువకులు కూడా కలిసి తిరిగితే చాలా వరకు మనం నష్ట నివారణ చేయగలం. కాబట్టి ఈ విధంగా చేయాలని 96 తుఫాన్లో నాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు ఆయన స్వయంగా అమలాపురం వచ్చి ఆయన తీసుకున్న చర్యల వల్ల ఆ రోజు చాలా వరకు మనం ఎంత నష్టపోయినా వెంటనే కోలుకోగలిగాము. ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు అనుభవం ఉంది కాబట్టి ముందస్తుగా ఆయన అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు కోరిన విధంగా నేను కానీ, ఎమ్మెల్యేగా నేను కానీ, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కానీ, మిగిలిన యంత్రాంగం కానీ ప్రజలు ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ తుఫాను వల్ల చూసే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందరూ ఆ విధంగా చేయాలని కోరుకుంటూ నేను తీర గ్రామాలన్నీ తిరిగి అందరికీ ఈ విషయం చెప్పడానికి ఇప్పుడు వెళ్తున్నాను. కాబట్టి మీడియాను కూడా కోరుతున్నాను, ఎప్పటికప్పుడు ఈ యొక్క తీవ్రమైనటువంటి తుఫాను యొక్క మార్పులు, దాని యొక్క గమనాలు, ఇవన్నీ మీరు ఎప్పటికప్పుడు ప్రజలకు అందిస్తూ మీరు కూడా ప్రజలను అలర్ట్ చేయాలని మీడియా వారిని, ఉద్యోగస్తులను అందరినీ కోరుకుంటూ మరి ప్రజలందరికీ చెప్తున్నాను, గ్రామంలో పెద్దలకు చెప్తున్నాను, తీర గ్రామాలు ఇవి అంటే ఉప్పెనంటూ వస్తే తీవ్రంగా నష్టపోయే గ్రామాలు కాబట్టి ముందస్తుగానే ప్రజలందరూ, నాయకులందరూ, పెద్దలందరూ కూడా విపత్తును ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండి అందరినీ కాపాడుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా గ్రామస్తులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.